శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ రెండు శక్తులు కూడా నీకు ఏదో చెప్పాలని చూస్తున్నాయి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా నీకుండే వాటన్నిటినీ కూడా కోల్పోతావు, జాగ్రత్త అమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా నన్ను ఒక మాట అడుగుతూ ఉంటావు కదా తల్లి, బాబా నాకింకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, నా తలరాతలో ఏం రాసావయ్యా, ఆనందం అనే మాట రాయడం మర్చిపోయావా తండ్రి, కష్టమనే మాటను గుర్తుంచుకొని మరీ మరీ పదే పదే రాసేసావా తండ్రి, నాకు సంతోషపడే యోగం లేదా, ఎప్పుడు కూడా ఇలా కష్టాలతో బాధలతో బ్రతకాల్సిందేనా, నా ప్రతి ఒక్క విషయంలో కూడా ఇలా అల్లాడిపోవాల్సిందేనా, డబ్బు విషయంలో కానీ ఆనందం విషయంలో కానీ మేము ఏమనుకున్నా ఒక పని జరగకపోవడం కానీ ఏదైనా తండ్రి ఒక మంచి రాతనే మర్చిపోయావా రాయడం నా తలరాతలో, ఆనందం అనే మాటను రాయడం మర్చిపోయావా తండ్రి, డబ్బు సమస్యలతో అల్లాడిపోతున్నాను, ఇటువంటి నరకం అనుభవించుతున్నానో నీకు తెలియడం లేదు తండ్రి, ఏం చేయాలో కూడా తెలియడం లేదు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎందుకు తండ్రి ఇంతగా అల్లాడిస్తున్నావు, నా మీద నీకు ఇంకా కూడా కరుణ అనేది కలగలేదా అడుగుతున్నావు కదా తల్లి, చేస్తున్న సహాయాలు నువ్వు గుర్తించడం లేదు బిడ్డ, నీకోసమే ఏరి కోరి ఒక శక్తిని పంపించానమ్మా. ఆ శక్తి నీ ఇంట్లోకి రావాలని, నీకు సహాయం అందించాలని ఆరాటపడుతుంది. నువ్వు అనుమతిస్తే ఇంట్లోకి గల్లు గల్లుమని అడుగు పెట్టాలని చూస్తుందమ్మా. కానీ నువ్వే గుర్తించడం లేదు, ఆహ్వానించడం లేదు బిడ్డ. పైగా నీ తండ్రిని నిందిస్తున్నావు కదా. నీ ఇంటి చుట్టూ కూడా రెండు శక్తులు తిరుగుతున్నాయి. ఒక శక్తి నిన్ను పంపించిన శక్తి, మరి ఇంకొక శక్తి నీకు తెలుసుకోవాలని ఉందా? విని తట్టుకునే ధైర్యం ఉందా బిడ్డ? జాగ్రత్తగా విను. ఆ శక్తి ఎవరో తెలుసా? నేను పంపిన ఆ శక్తి ఎవరో తెలుసా తల్లి? సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే తల్లి. నీ కష్టాలకు కరిగిపోయి, నీ కన్నీళ్ళకు కరిగిపోయి ఆ అమ్మే సాక్షాత్తు మీ ఇంటికి వచ్చి నిలబడితే నువ్వు అది గమనించకుండా అలానే ఉంచేశావు. అందుకే నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావమ్మా.
ఒక్కసారి ఆ అమ్మని గుర్తించి సగౌరవంగా ఆహ్వానించి చూడు. నీ ఇంట్లోకి ఎంత ఆనందం, ఎంత డబ్బు నిండిపోతుందో. మరి నీ ఇంట్లో ఉన్న ఇంకొక శక్తి ఏంటో తెలుసు తల్లి? చెడు శక్తి. దరిద్ర దేవతే స్వయంగా నువ్వు తెచ్చి కూర్చోబెట్టుకుంటున్నావు తల్లి. సింహాసనం వేసుకుని మరీ కూర్చోబెట్టావు. ఆమెను పంపితేనే కదా నువ్వు అమ్మని లోపలికి పిలుచుకోగలవు. మరి మీ ఇంట్లో ఉన్న ఆ అమ్మ అంటే దరిద్ర లక్ష్మీదేవత వెళ్ళిపోవాలన్నా, నీ గుమ్మంలో ఉన్న ఆ తల్లి ఇంట్లోకి రావాలన్నా కూడా నేను నీకు కొన్ని మార్గాలు చెప్తాను. నీ జీవితం బంగారమయం చేసుకోవాలి, కష్టాలు కన్నీళ్లు దూరం చేసుకోవాలని మాత్రం నీ మనసులో ఉన్నా సరే నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా వినిపిట్టా. నీ సాయి తండ్రి చెప్పినట్టు చెయ్యు. నీ ఇంట్లో అయితే లక్ష్మి ఉంటుంది కదా, ఆ ఇంట్లో అప్పుడప్పుడు ఆమె తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమె ఎదురుగా నీకు కనపడదు. అమ్మ సాక్షాత్తు నీ కంటికి కనిపించిందంటే నువ్వు భరించలేవు. ఏదో ఒక రూపంలో నీకు సూచనలు అందిస్తూ ఉంటుంది. నేను ఉన్నాను, ఇంట్లో అస్సలు భయపడకు, నన్ను గుర్తించు అని ఆమె మీకు సూచనలు ఇస్తూనే ఉంటుంది. కానీ నువ్వే కనిపెట్టలేవు బిడ్డ. ఇక నీకు అమ్మవారి ఇంట్లో ఉంటే కొన్ని సూచనలు తప్పకుండా ఇస్తూ ఉంటుంది. నువ్వు కనుక అది పసిగట్టావంటే నీ ఇల్లు లక్ష్మీ నివాసం అయిపోతుంది. సిరి సంపదలతో గల్లు గల్లుమని తాండవం చేస్తుంది. అమ్మవారిని ఇంట్లో శాశ్వతంగా ఉండాలంటే ఉండాలని సంబరపడుతుంది. అది నువ్వు ఇప్పుడు గుర్తించినప్పుడే నువ్వు ఎప్పుడు పిలుస్తావో, నువ్వు ఎప్పుడు ఇంట్లోకి ఆహ్వానిస్తావో వేచి చూస్తుంది. ఇప్పటికైనా సరే అమ్మని గుర్తిస్తావా? అవకాశం నీ దగ్గరికి వచ్చినప్పుడే వాడుకోవాలి. ఇంకో మాట బిడ్డ, అదృష్టం ఒక్కసారి మాత్రమే నీ తలుపు తడుతుంది. దురదృష్టం నువ్వు తలుపు తీసేదాకా పదే పదే తడుతూనే ఉంటుందమ్మా. కాబట్టి ఒక్కసారి వచ్చిన అదృష్టాన్ని నువ్వు ఉపయోగించుకున్నావంటే ఇక నువ్వు మహారాజువే. ఇక నీకు కుబేర యోగం పట్టినట్టే. నీ జీవితం ఇక దేనికి కూడా లోటునేది ఉండదు. నువ్వు ఏది కావాలని మనసా వాచ అడుగుతున్నావో ఆ క్షణంలోనే నీకు చిటికలో నీ ముందుకు వస్తుంది. ఇది నిజమై తీరుతుంది తల్లి. ఇక మీ ఇంట్లో చీటికి మాటికి గొడవలనేవి ఉండే ఉండవు. ఇక రేపు సాయంకాలం 6 గంటలకి ఒక ఫోన్ కాల్ వస్తుందమ్మా. ఆ ఫోన్ కాల్ విన్నావంటే అదిరిపోతాను. చెప్పాను కదా బిడ్డ, అదేంటంటే నీకు మంచి రోజులు మొదలయ్యాయి, మంచి గడియలు మొదలయ్యాయి. కాబట్టి ఒక శుభవార్త వినబోతున్నావు. అది నువ్వు ఉద్యోగం చేసే చోటు కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోటు కావచ్చు, నువ్వు చదువుకునే చోటు కావచ్చు, నీ పిల్లల దగ్గర నుంచి కావచ్చు, లేదంటే నీ భవిష్యత్తుకు సంబంధించింది కావచ్చు, నీ పూర్వీకుల ఆస్తుపాస్తుల గురించి కావచ్చు, నీ ఇంట్లో తల్లిదండ్రుల గురించి కావచ్చు, వారి దగ్గర నుంచి ఫోన్ కాల్ అనేది వస్తుందమ్మా. నీ బంధం ఎప్పట్లాగే ఒకటవుతుంది. నీకు నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.